Welcome to MTV News, మీ గళమే మా ఆయుధం.
ఈరోజు షాద్నగర్ నియోజకవర్గం ఫరూక్ నగర్లో వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరిపించినందుకు మాకు, మా కుటుంబానికి, అలాగే మా బావగారైన జగన్మోహన్ రెడ్డి గారి దంపతులకు, ఇక్కడికి విచ్చేసిన సమస్త షాద్నగర్ ప్రజానికానికి, అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు నా యొక్క హృదయపూర్వక వందనాలు. షాద్నగర్ ప్రజలు, మహబూబ్నగర్ డిస్టిక్ ప్రజలు, తెలంగాణ ప్రజలు సుఖ సంతోషాలతోటి, అష్ట ఐశ్వర్యాలతోటి, ఆయుర ఆరోగ్యాలతోటి ఉండాలని అని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకుంటూ, ఇంతటి చక్కటి ప్రోగ్రాంను వేద పండితులు చాలా చక్కగా నిర్వహించారు. అంటే వర్షాలు సమృద్ధిగా పడాలంట అని చెప్పి, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలంట అని చెప్పి మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ కళ్యాణానికి మేము పిలవగానే చాలామంది వచ్చినందుకు మరొక్కసారి మా కుటుంబం తరఫున, మా తరఫున అందరికీ మరొక్కసారి వందనాలు. Thank you.